హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం ఎల్బీ నగర్కి 13 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కురుమల్గూడ అనే ఏరియాలో కేవలం 100 గజాల ప్లాటు 17 లక్షలకు మాత్రమే తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. చూడండి, ఈ ప్లాట్ వచ్చేసి మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది, అలాగే ప్రైమ్ ఏరియాలో ఉంది. ఈ ప్లాట్కి ముందే మనకు 25 ఫీట్ వైడ్ రోడ్ కూడా ఉంది. ఈ ప్లాట్ వచ్చేసి 100 గజాల్లో ఉంది, వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 19 into 46. Surrounding development చూసుకున్నట్టయితే ఎల్బీ నగర్ 13, బాలాపూర్ 4. ఈ ప్లాట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నాదర్గుల్ పక్కన ఉన్న కురుమల్గూడ అనే ఏరియాలో ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే 17 లక్షలు చెప్తున్నారు, అంటే 17 ల్యాక్స్ అనమాట ఫిక్స్డ్ రేటు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ అండ్ మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తక్కువ బడ్జెట్లో open plot కొందామని చూస్తున్నట్టయితే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేసి హెల్ప్ చేయండి. మీరు ఏదైనా ఏరియాలో ప్రాపర్టీ చూస్తున్నట్టయితే ఆ ఏరియాని మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.